మనం చాలా ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. మనం గాని ప్రాపర్ గా ఉపయోగించుకోగలిగితే భవిష్యత్ అంతా మనదే. అందుకే నేను ఒకసారి చూసినప్పుడు ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, ఎవరు ఊహించుండం. ఈ రోజు ఐటీని ఉపయోగించి ఇండియాలో కూడా, ఇక్కడ మీరు దుబాయ్లో ఉన్నారు, మీకు అన్ని కూడా ఒక ఐడియా ఉంది. ఇండియాలో కూడా పెను మార్పులు వస్తున్నాయి. పదహైదు నెలల్లో మీరు చూస్తే ఏడు వందల యాభై సేవలు ఎవ్వరు కూడా గవర్నమెంట్ దగ్గరకు వచ్చే పని లేకుండా వాట్సాప్ లో, ఆన్లైన్ లో అన్ని సేవలు ఇస్తున్నామంటే భారతదేశంలో ఎక్కడా చేయని విధంగా మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో ఇంకొక పక్కన మీరు చూస్తే ఇప్పుడే గూగుల్ వచ్చింది, పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి, వన్ గిగావాట్ కెపాసిటీ, ఐదేళ్లలో ఏఐ మన రాష్ట్రానికి ఒక నూతనమైనటువంటి అన్ని రంగాల్లో మార్పు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే దేశంలో ఎక్కడా ముందుకు రాకపోతే ఆ సమయంలో నేను అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్ పెట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ కు చిరునామాగా మన అమరావతి తయారయ్యే పరిస్థితి వస్తుంది.